వనవాసి 28వ భాగం. 15 రోజుల కల్లా ఫూల్కియా అడవి రూపే మారిపోయింది. ఆవచేలల్లో మొక్కలెండి గింజ కొట్టడం ప్రారంభమైందో లేదో అంతలోనే ఎక్కడి నుంచి వచ్చారో జనం తండాలు తండాలుగా వచ్చిపడ్డారు. అన్ని తరహాల వాళ్ళు అక్కడ చేరనారంభించారు. పూర్నియా, ముంగేర్, చాప్రారి మొదలైన స్థలాల నుంచి మార్వాడీలు తక్కెళ్ళు, కాటాలు, బస్తాలు తీసుకొని వచ్చారు సరుకు కొనడానికి. వారి వెంట కూలీలు, బండవాళ్లు వచ్చారు. మిఠాయి చేసేవాళ్ళు వచ్చి కొమ్మలు రెమ్మలు విరిచి వాటితోనే గుడిసెలేసుకుని మిఠాయి దుకాణాలు తెరిచి పూరి, కచోరీ, లడ్డు, కలకంద మొదలైనవి విరివిగా అమ్మడం మొదలుపెట్టారు. మూటల వాళ్ళు రకరకాల సరుకులు చౌకైనవి, మెరుపుతో కంటికి నదరగా కనబడేవి, గాజు సామాన్లు, బొమ్మలు, సిగరెట్లు, చీటీ గుడ్డలు, సబ్బులు మొదలైనవి అమ్ముతున్నారు. తమాషాలు చూపి డబ్బు సంపాదించేవాళ్ళు అనేకులు వచ్చారు. నాట్యం చూపించేవాళ్ళు, సీతారాముల పటాలు పెట్టి పూజలు చేసేవాళ్ళు, హనుమాన్జీ పటానికి సింధూరం బులిమి అవి చేతపట్టుకుని తిరుగుతూ ఇతరుల చేత ప్రమాణాలు చేయించే పండాలు వచ్చారు. ఈ రోజుల్లోనే అందరికీ ఇక్కడేవో 2 పైసలు దొరుకుతాయి. ఆ ఏడు పూల్కి అరణ్యం నిర్జనంగా, దట్టంగా, గుర్రం మీద విహారం వెళ్ళడానికే భయం వేస్తూ ఉండేది. ఈ ఏడు చూస్తే ఆనందోల్లాసాలతో నానా జనసంకుల రవంతో నిండిపోయి ఆశ్చర్యకరంగా ఉంది. నలువైపులా బాలబాలికల హాస్య కలధ్వనులు, చౌకబారు ఈలల మోతలు, నర్తకుల కాలిగజ్జల గలగలలు. పూల్కి అరణ్య ప్రాంతం అంతటా ఏదో పెద్ద తీర్థం వెలిసినట్లయింది. ఇక్కడ జనసంఖ్య బాగా పెరిగిపోయింది. కొత్త గుడిసెలు, రాత్రికి రాత్రి శిబిరాలు లేచిపోతున్నాయి. ఇళ్ళు కట్టుకోవాలంటే ఈ దేశంలో అంత ఖర్చు ఉండదు. అడవిలో అంతులేని రెల్లు పొద, కావలసినంత కర్ర, చెట్టు మొదళ్ళు. ఈ ప్రాంతంలో రెల్లు నారదీసి బలమైన తాడు పేరగలరు. ఇక పైన వారి దేహ పరిశ్రమ ఉండనే ఉంది. పూల్కియా తహసీల్దార్ వచ్చి చెప్పాడు, వీళ్ళందరూ బయట నుంచి వచ్చిన జనం, ఇక్కడంతా రోజువారీ డబ్బు సంపాదించుకోవడానికి వచ్చిన వాళ్ళు. వీళ్ళందరి దగ్గర జమీందారికి శిస్తు వసూలు చేయాల్సి ఉంటుంది అని. తమరు యథాప్రకారం కచేరీ పెట్టండి, మేము ఒక్కొక్కరినే తీసుకొచ్చి మీ ఎదుట హాజరు పెడతాం. తలకింత అని వాళ్ళు చెల్లించవలసిన లెక్క నిర్ణయించండి అన్నాడు. దీనివల్ల రకరకాల జనాన్ని చూసే అవకాశం లభించింది. ఉదయం 10 గంటల వరకు, సాయంత్రం 3 గంటల మొదలు చీకటి పడే వరకు కచేరీ పెట్టేవాణ్ణి.
తహసీల్దార్ చెప్పాడు. వీళ్ళు ఇక్కడ అట్టే రోజులు ఉండేవాళ్ళు గారు. పంట కొలవడం, అమ్మడం, కొనడం పూర్తి కావడంతోనే అందరూ పారిపోతారు. ముందుగానే వాళ్ళ దగ్గర ఎంత రాబట్టవలసి ఉంటుందో అంతా పూర్తిగా రాబట్టాలి. ఒకరోజు చూశాను, ఒక కళ్ళంలో మార్వాడి సరుకు తూనికి వేస్తున్నాడు. తూకం వేయడంలో వీళ్ళు అమాయకులైన కర్షకుల్ని మోసం చేస్తున్నారని నాకు తోచింది. అందరి దగ్గర తక్కెడలు కాటాలు పరీక్షించవలసిందని తహసీల్దారికి పట్వారీలకి చెప్పాను. అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురేసి వ్యాపారస్తుల్ని పట్టుకుని నా దగ్గరికి తీసుకురావడం మొదలుపెట్టారు. కొందరు తూనికి వేయడంలో దగా చేస్తున్నారు. కొందరి కాటాల్లోనే మోసం ఉంది. వాళ్ళందరినీ ఎస్టేట్ నుంచి వెళ్ళగొట్టించాను. ఇక్కడి ప్రజలు ఇంత కష్టపడి చెమటలోడ్చి పండించిన ఫలాన్ని ఎవరూ మోసగించి కాజేయడానికి వీలు లేకుండా కట్టడి చేశాను. చూడగా వడ్డీ వ్యాపారస్తులే కాదు, అనేక రకాల వాళ్ళు వచ్చి ఇక్కడి ప్రజల వద్ద డబ్బు గుంజడం కోసం తమ లాఘవం చూపుతున్నారు. ఇప్పుడు రొక్కంతో వ్యాపారం అట్టే లేదు. ఊళ్ళు తిరిగి గాజు సామాను, పూసలు మొదలైనవి అమ్మేవాళ్ళు తమ సరుకుని డబ్బుకి బదులు ఆవాలు తీసుకుని అమ్ముతున్నారు. ఈ పద్ధతిలో వాళ్ళు అమ్మే సరుకు విలువకి అనేక రెట్లు విలువ గల ఆవాలు సంపాదిస్తున్నారు. ముఖ్యంగా యువతుల దగ్గర ఎక్కువ రాబడతారు. ఇక్కడి పడుచులు బొత్తిగా అమాయకులు. పురుషులు కూడా తెలివైన వాళ్ళు గారు. విదేశీ సిగరెట్లు కొంటారు. పంట తాలూకు డబ్బు చేతిలో పడితే చాలు వీళ్ళందరికీ మతిపోతుంది. యువతులు రంగురంగుల చీరలు, ఎనామిల్ పాత్రలు, మిఠాయి దుకాణాల్లో మిఠాయి పొట్లాలు, లడ్డూలు, కచోరీలు కొంటారు. ఆట చూసి పాట విని డబ్బులు విసిరేస్తారు. ఆ పైన శ్రీరాముడు హనుమాన్జీల పటాలకు మొక్కి డబ్బులు ఇస్తారు, పూజలు చేయిస్తారు. ఇవిగాక జమీందారు శిస్తు, వడ్డీ వ్యాపారుల బాకీలు, పహరాదారులు, అమీన్లు, వారి మామూళ్ళు ఉన్నాయి. భయంకరమైన చలిలో రాత్రివేళ మేలుకొని ఉండి అడవి పందులు, అడవి దున్నల బారి నుంచి కాపాడుకుంటూ పండించిన పంట. పెద్ద పులులు, త్రాచుపాముల ఉపద్రవాలకు జంకక ఏడాది పొడుగునా అడవిలో కష్టపడి పనిచేసి పండించుకున్నది ఆ పంట. దీనిని ఈ 15 రోజుల్లోనూ చిత్తం వచ్చినట్లు రెండు చేతుల ఖర్చు పెట్టేయడానికి వెనుదీయరు. ఒక్క మంచి విషయం మాత్రం గోచరించింది. ఇక్కడి జనం మద్యం, తాటికల్లు ముట్టుకోరు. గంగోతాలకు, భూమిహార్ బ్రాహ్మణులకు మత్తు పదార్థాలు అలవాట్లేదు. అయితే గంజాయి మాత్రం విస్తారంగా సేవిస్తారు. అది కొనవలసిన పని లేదు. లవటులియా, ఫూల్కియా అడవుల్లో అడవి గంజాయి విస్తారంగా దొరుకుతుంది. కావలసినంత ఆకుకోసి తెచ్చుకోవచ్చు. చూసేదెవరు?
ఎవడో ఒకడు శిస్తు ఎగవేయాలనే దుర్బుద్ధితో ఒగర్చుకుంటూ పరిగెత్తి పారిపోతున్నాడని ఒక రోజున మునేశ్వర్ సింగ్ వచ్చి చెప్పాడు. ఆజ్ఞ అయితే పట్టి తీసుకుని వస్తాం బాబు అన్నాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. పారిపోతున్నాడా? పరిగెత్తి పారిపోతున్నాడా అని అడిగాను. గుర్రంలా పరిగెడుతున్నాడు బాబు, అప్పుడే మడుగు దాటి అడవిదారిలో పడుంటాడు. వాణ్ణి పట్టి తీసుకురమ్మని ఆజ్ఞ ఇచ్చాను. గంట సేపు అయ్యేసరికి నలుగురు ఐదుగురు సిపాయిలు పరారీ అవుతున్న మనిషిని పట్టి తీసుకుని వచ్చి నా ముందు నిలబెట్టారు. అతన్ని చూసేసరికి నిర్ఘాంతపోయాను. అతని వయసు 60 ఏళ్ల ఏమాత్రం తక్కువ ఉంటుందనడానికి వీల్లేదు. తల నెరిసిపోయింది. దవడల కింద చర్మం ముడతలు పడి వేలాడుతోంది. ముఖం చూస్తే ఎన్నో రోజులుగా ఆకలితో బాధపడుతున్నాడని తోస్తోంది. పూల్కి అడవిలో ఆవచేలకు వచ్చిన తర్వాతనే కడుపు నిండా ఇంత తిండి దొరికింది. అతను వెన్నదొంగ కృష్ణుని వేషం వేసి నాట్యం చేసి చూపించి కొన్ని రోజులుగా ఇక్కడ డబ్బు సంపాదిస్తున్నాడని తెలిసింది. గ్రాంట్ దొరగారి మర్రి చెట్టు కింద ఒక గుడిసెలో అతని మకాం. కొన్ని రోజుల నుంచి అతన్ని శిస్తుగట్టమని సిపాయిలు వేధిస్తున్నారు. పంటల రోజులు ఆఖరుగా వచ్చాయి. ఇవాళ చెల్లిస్తానని అతను మాటిచ్చాడు. హఠాత్తుగా అపరాహ్న వేళ సిపాయిలకు కబురు తెలిసింది, ఆ పెద్ద మనిషి మూటాముల్లే కట్టుకుని బయలుదేరాడని. మునేశ్వర్ సింగ్ వెళ్ళి చూసేసరికి అతను పంట పొలాలు దాటి పూర్ణియా వైపుకు వెళ్ళిపోతున్నాడు. ఆగు అని మునేశ్వర్ సింగ్ కేకబెట్టేసరికి దౌడు తీయనారంభించాడు. ఆ తర్వాత ఇది అవస్థ. సిపాయి చెప్పిన మాటల పట్ల కొద్ది సందేహం కలిగింది నాకు. వెన్నదొంగ కృష్ణుడంటే బాలకృష్ణుడే అయితే ఆ వేషం ఇతనెలా వేయగలడు? మరో సంగతి, ఇంత ముసలివాడు దౌడు తీశాడా? ఎలా? కానీ అక్కడ చేరిన వాళ్ళందరూ చెప్పారు రెండూ నిజమేనని. అతనితో కఠినంగా అన్నాను, నీకు ఇలాంటి దుర్బుద్ధి ఎందుకు పుట్టింది? జమీందారుకు పన్నివ్వాలని తెలీదు? నీ పేరేమిటి అని. పాపం భయంతో ఆకులా వణికిపోవడం మొదలుపెట్టాడు. మా సిపాయిలు ఒకడనుకొని మరొకడిని పట్టుకుని ఉంటారు. పట్టి తీసుకురా అంటే కట్టి తెచ్చే రకం. అతని అవస్థ చూస్తే సిపాయిలు పాపం అతని పట్ల అట్టే దయతో వ్యవహరించలేదని తెలుస్తూనే ఉంది. గజగజ వణికిపోతూ అతను జవాబిచ్చాడు. తన పేరు దశరథ్ అని. ఏ జాతి, ఏ ఊరు? నేను భూమిహార్ బ్రాహ్మణ్ణి బాబు. మా ఊరు ముంగేర్ జిల్లాలో. ఎందుకు పారిపోతున్నావు? ఏది బాబు, లేందే నేనెందుకు పారిపోతాను బాబు? అయితే మంచిదే, శిస్తుగట్టు మరి. ఏం దొరకలేదు బాబుగారు, శిస్తు ఎక్కడి నుంచి తెచ్చి కట్టను? నాట్యం చూపించి ఆవాలు సంపాదించాను. అవి అమ్మి కొన్నాళ్ళు పొట్టబోసుకున్నాను. హనుమాన్జీ మీద ఒట్టండి.
సిపాయిలు చెప్పారు. అంతా అబద్ధమండి, వాడి మాట నమ్మకండి బాబు. చాలా డబ్బు సంపాదించాడండి, వాడి దగ్గరే ఉంది. ఆజ్ఞిస్తే వాడి మూటా అది విప్పితే బయటపడుతుంది. అతను భయంతో చేతులు జోడించాడు. బాబుగారు, నా మాట నమ్మండి, నా దగ్గర ఏదో కొద్దిగానే ఉందండి అన్నాడు. తరువాత మొల్లో దోపిన ఒక చిన్న సంచి తీసి దులిపి చూపించాడు. ఇదిగో చూడండి బాబు, 13 అణాల డబ్బులు. నాకెవ్వరూ లేరు. ఈ వృద్ధాప్యంలో నాకెవరిస్తారు చెప్పండి. నేను ఆట చూపించి పంట రోజుల్లో పొలాలు తిరిగి రోజు బత్తెం సంపాదించుకుంటాను. ఈ పైన మళ్ళీ గోధుమ పంటల రోజుల వరకు ఈ డబ్బులతోనే కాలక్షేపం చేయాలి. అంటే ఇంకా 3 మాసాలుంది. దొరికినంత 2 పూట్లు తింటాను, అంతవరకేనండి. 8 అణాలు పన్ను కట్టాలంటారు సిపాయిలు. అది పోతే ఇంకా మిగిలేది 5 అణాలతో 3 నెలలు ఏం తిన్నా మీరే చెప్పండి బాబు. ఆ మూటలో ఏముంది తీసి చూపించు అన్నాను. మూట విప్పి చూపించాడు. అందులో రేకు అద్దం చిన్నదొకటి, రేకు కిరీటం ఒకటి, నెమలికన్నుతో సహా. ముఖానికి పూసుకునే రంగు, మెడలో వేసుకునే దండ, ఇటువంటివే బాలకృష్ణుని వేషానికి అవసరమైన సరంజామా. తమరే చూడండి, అక్కడికి పిల్లను గ్రోవి లేనేలేదు. రేకు పిల్లను గ్రోవి పెద్దది కొనాలంటే 8 అణాలకి తక్కువ ఉండదు. ఇక్కడైతే తుంగాకుతో ఒకటి చుట్టి తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడి వాళ్ళు గంగోతాలు కాబట్టి ఎలాగో కాలక్షేపం చేయొచ్చు. కానీ ముంగేర్ జిల్లాలో మనుషులు అన్నీ తెలిసిన వాళ్ళు. పిల్లను గ్రోవి లేకపోతే నవ్వుతారు, డబ్బులివ్వరు. సరే అయితే నువ్వు శిస్తు చెల్లించకపోతే పోయావు కానీ నీ నాట్యం చూపించిపో శిస్తుకు బదులు. వృద్ధుడు అరచేతిలో వైకుంఠం దొరికినట్టు చూశాడు నా వంక. గబగబా ముఖానికి కంఠానికి రంగు పూసుకున్నాడు. ఈ వయసులో కూడా సరిగ్గా 12 ఏళ్ల బాలుని మాదిరిగా తలపైన కిరీటం, నెమలిపించం తగిలించుకుని తలాడిస్తూ చేతులు తిప్పుకుంటూ నాట్యం చేస్తూ పాట అందుకున్నాడు. అది చూసి నవ్వాలో ఏడవాలో తెలియలేదు నాకు. మా సిపాయిలు మాత్రం నోట గుడ్డగుక్కుని నవ్వాపుకోలేక సతమతమైపోయారు. వాళ్ళ దృష్టిలో వెన్నదొంగ ఆట అదొక చిత్రంగా కనబడింది. మేనేజర్ బాబు ఎదురుగా ఉన్నందువల్ల పాపం గట్టిగా నవ్వనూ లేరు, నవ్వాపుకోనూ లేరు. ఇటువంటి విచిత్రమైన నాట్యాన్ని నా జన్మలో చూడలేదు. 60 ఏళ్ల వృద్ధుడు పసిబాలిని మాదిరిగా పెదవులు బిగించి అలక నటిస్తూ లేని తల్లి యశోద దగ్గర నుంచి దూరం దూరంగా అడుగులు వేసుకుంటూ పోవడం, మధ్య మధ్య నవ్వుతూ గోపబాలుర మధ్య తిరుగుతూ దొంగిలించిన వెన్న పంచిపెట్టడం, తల్లి చెట్టుకు గట్టివేసిందనే అభిమానంతో గుడ్ల నీరు గుక్కుంటూ వెక్కి వెక్కి ఏడవడం, ఇటువంటి చిత్రమైన అభినయం నేనెక్కడా చూడలేదు. అంతా చూసి నవ్వలేక పొట్ట పగిలిపోయింది. నిజంగా చూచి తీరవలసిందే ఆ నాట్యం.
నాట్యం అయిపోగానే చప్పట్లు కొట్టి మెచ్చుకున్నాను. ఇటువంటిది జన్మలో చూడలేదు అయ్య దశరథ్, భలే తమాషాగా ఉంది. సరే, నీ శిస్తు మాఫీ చేసేశాను. పైన 2 రూపాయలు బహుమతి ఇస్తున్నాను, సంతోషపూర్వకంగా తీసుకో. చక్కగా ఉంది నీ నాట్యం అన్నాను. 10-12 రోజుల్లో పంటలమ్మకం పూర్తి కాగానే జనమంతా ఎవరి వాళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడే భూములు కౌలుకు తీసుకుని నివాసం ఏర్పరచుకున్న వారు మాత్రం మిగిలిపోయారు. దుకాణాలవి ఎత్తివేశారు. వర్తకులు, నర్తకులు మొదలైన వారంతా లేచిపోయారు. కూలీకి వచ్చిన వారిలో కొందరు ఇంకా ఆమోద ప్రమోదాల కోసం ఉన్నారు. ఇంకా వారు కూడా మూటాముళ్ళ సర్దుకోవడం మొదలుపెట్టారు. ఒక రోజున తిరిగి తిరిగి వస్తూ పరిచితుడైన ఆ నచ్చేది భక్తుని ఇంటికి వెళ్ళాను. చీకటి పడ్డానికి ఇంకా ఆటే వ్యవధి లేదు. దిగంత వ్యాప్తమైన పూల్కీ అరణ్యంలో పడమటి దిక్కున పచ్చని వనరేఖకు అవతలి వైపున ఎర్రనైన సూర్యబింబం అస్తమించబోతూ ఉంది. ఇక్కడ సూర్యాస్తమయ దృశ్యం ముఖ్యంగా ఈ శీతాకాలంలో అతి మనోహరంగా ఉంటుంది. మహాలికారూప పర్వత శిఖరం మీదుగా సూర్యుడు అస్తమించే అద్భుత దృశ్యాన్ని చూడడానికి అప్పుడప్పుడు నిరీక్షించి చూసేవాణ్ణి. నచ్చేది సంభ్రమంతో లేచొచ్చి చేతులు జోడించి నమస్కారం చేశాడు. ఓ మంచి, బాబుగారికి కూర్చోడానికి ఏదైనా తెచ్చిపార్చవే అని కేకబెట్టాడు. గుడిసెలో ఎవరో ఒక ప్రౌఢ స్త్రీ ఉంది. ఆమె నచ్చేది భార్య అని గ్రహించడం కష్టం కాదు. ఆమె బహుశా బయటి పనులన్నీ, అంటే కట్టెలు కొట్టడం, కొమ్మలు నరకడం, దూరాన భీమ్దాస్ టోలా నుంచి బావిలో నీళ్లు తీసుకురావటం మొదలైనవన్నీ చేస్తూ ఉండుంటుంది. మంచి అంటే యువతి, అడవి ఏనుగుల సంగతి చెప్పిన ఆమె తుంగచాపొకటి తెచ్చిపరిచింది. ఆమె దక్షిణ బీహార్లో పల్లె ప్రాంతాల వారి మాదిరిగా ఒక ఇంపైన యాసతో తల ఆడిస్తూ నవ్వుతూ మాట్లాడుతుంది. ఏం బాబు, అడవిలో తిరునాళ్ళు ఎలా ఉంది? నేను చెప్పలేదా ఆటలు పాటలు తమాషాలు ఎన్నెన్నో ఉంటాయని? ఎన్నెన్ని వచ్చినాయో చూసారా మరి? చాలా రోజులైంది బాబుగారు వచ్చి. కూర్చోండి, మేం త్వరలోనే వెళ్ళిపోతున్నాం. గుడిసె గుమ్మం ముందు సగం ఎండిన గడ్డిపై పరిచిన చాప మీద కూర్చున్నాను. అక్కడకు సరిగా ఎదురుగా సూర్యాస్తమయ దృశ్యం కనబడుతుంది. అడవిలో నల్దిక్కుల నీరండ వ్యాపించింది. వర్ణనాతీతమైన ఏదో గాఢ శాంతి, నిస్తబ్దత ఆ విశాల కానన ప్రాంతం అంతటా అలుముకున్నాయి. మంచి మాటకి సమాధానం ఇవ్వడంలో జాప్యమైంది. ఆమె మళ్ళీ ఇంకోటేమో ప్రశ్నించింది. కానీ ఆమె చకచక చెప్పే మాటలు నాకు తలకెక్కలేదు. ఏమడిగిందో తెలియక నేనే ఇంకొక ప్రశ్న వేసి మరిపించాలనే ఉద్దేశంతో ఇలా అన్నాను. అయితే రేపే వెళ్ళిపోతున్నారా?
అవును బాబు. ఎక్కడికి వెళ్తారు? పూర్ణియా కిషన్ గంజ్ల వైపు వెళ్తామండి. ఆ తరువాత మళ్ళీ ఆమె మాట్లాడింది. ఆటలు తమాషాలు ఎలా ఉన్నాయి బాబు? ఈ మాట ఎంత చక్కగా పాడేవాళ్ళు వచ్చారండి. ఒక రోజున జోలాటులాలో ఒకడు పెద్ద చెట్టు కింద నోటితో మద్దెలు వాయించాడండి. మీరు విన్నారా? ఎంత బాగుందనుకున్నారు? బొత్తిగా వయసురాని బాలిక మాదిరిగా మంచికి ఆటలు తమాషాలు అంటే ఆసక్తి ఎక్కువలా ఉంది. ఈసారి ఎన్ని రకాల వినోదాలు ఎన్నెన్ని చూసిందో మహా ఉత్సాహంతో సంతోషం ఉట్టిపడుతూ వర్ణిస్తూ కూర్చుంది. నచ్చేది అన్నాడు. కాదే, బాబుగారు కలకత్తాలో ఉండేవారు, నీకంటే ఎక్కువే చూశారు. దీనికి ఇవన్నీ అంటే ఎంతో మనసు బాబుగారు. దీనికోసమే ఇన్నాళ్ళు ఉండిపోయాం. వల్ల కాదు, ఇంకా ఉందామంటుంది. తమాషాలు అవి అన్నీ ఆఖరిదాకా చూసి మరీ పెడదామంటుంది. బొత్తిగా చిన్నతనం బాబు ఇంకా. నచ్చేదికి మంచి ఏమవుతుందో ఇన్నాళ్ళు అడగలేదు. అతని కూతురు అయి ఉంటుందని ఊహించాను. ఇప్పుడు అతని మాట విన్నాక ఇంకా సందేహం మిగల్లేదు. నీ కూతురి పెళ్ళి ఎక్కడ చేశావు అని అడిగాను. నచ్చేది విస్తుపోయాడు. నా కూతురా? నా కూతురు ఎక్కడిది బాబు అన్నాడు. అదేమిటి, ఈ మంచి నీ కూతురు కాదు? ఈ మాట వినగానే అక్కడే కిలకిలా నవ్వేసింది మంచి. నచ్చేది భార్య కూడా కొంగు నోటకొక్కుని గుడిసెలోకి వెళ్ళిపోయింది. నచ్చేది ఎంతో అవమానం పొందినట్లు అభిమానం ఉట్టిపడే స్వరంతో, కూతురేమిటి బాబు, అది నా రెండో పెళ్ళాం అన్నాడు. ఓ. ఆ తరువాత కొంతసేపు అందరం మౌనంగా ఉండిపోయాం. నాకింకా ఏం మాట్లాడాలో బోధపడలేదు. మంచి అంది, మంట ముట్టిస్తానింకా, అబ్బా చలి ఎక్కువగా ఉంది అని. సూర్యుడు అస్తమించడంతోనే హిమాలయ పర్వతం దిగివచ్చినట్టుంటుంది. సూర్యాస్తమయం వల్ల తూర్పులో ఆకాశం దిగువ భాగం అంతా ఎర్రనైంది. పైన నీలాకాశం. గుడిసెకు కొద్ది దూరంలో రెడ్లు దుబ్బలకు మంచి నిప్పు ముట్టించింది. 10-12 అడుగుల దాకా పెరిగిన గడ్డి భగభగ మండనారంభించింది. మేమందరం మంటకు దగ్గరగా వెళ్ళి కూర్చున్నాం. నచ్చేది అన్నాడు, బాబుగారు దీనికి ఇంకా చిన్నతనం పోలేదండి. అవి ఇవి అన్నీ కొనడం అంటే దీనికి మహా సరదా. మొత్తం మీద ఈసారి 8-10 మణుగుల ఆవాలు కూలీ దొరికిందండి. అందులో 3 మణుగులు ఖర్చు చేసేసిందండి అవి ఇవి కొని. నేను అక్కడికి చెప్తూనే ఉన్నాను, చెమటోడ్చి సంపాదించిన గింజలు అవి ఖర్చు పెట్టేసి ఇలాంటివన్నీ ఎందుకు కొంటావని. అయితే ఏ చిన్నతనం, మాట విందు, ఏడుస్తుంది, కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. సరే కొనుక్కోవే అంటాను.
ముసలి మొగుడు, పడుచు పెళ్ళాం, ఆమె కాదంటే ఇంకేమైనా ఉందా అనుకున్నాను మనసులో. మంచి అందుకుంది. ఏ ఎందుకని నేను చెప్పలా? గోధుమ కోతలప్పుడు తిరణాల్లో మరేం కొనంలే అని చెప్పలా? మంచి మంచి సరుకులు చవకగా దొరికాయి కదా అని. నక్చేదికి కోపం వచ్చింది. చవక వెర్రిమొహం, వెర్రిమొహం దొరికింది కదా అని మోసం చేసేశారు దుకాణాల వాళ్ళందరూ. చవకట 5 సేర్లు ఆవాలు పోసి ఒక్క దువ్వెన కొన్నది బాబుగారు ఆ ఏడు. ఆగండి బాబుగారు, సరుకు తీసుకొచ్చి చూపిస్తాను, మీరే చూసి చెప్పండి చవక అవునో కాదో. మాట పూర్తి చేయకుండానే ఆమె గుడిసెలోకి దారితీసింది. పల్చని రెలు ఈనెలతో అల్లిన మూతబుట్ట ఒకటి చేత పట్టుకొని క్షణంలో వచ్చింది. మూత తీసి బుట్టలో నుంచి సరుకులు ఒక్కొక్కటే తీసి నా ముందు పరచడం మొదలుపెట్టింది. ఇదిగో చూడండి, ఇదేమో పెద్దది చిక్కు దువ్వెన. ఇంత పెద్ద దువ్వెన దొరుకుతుందా చెప్పండి? చూడండి ఎంత చక్కని రంగో, భలే బాగుంది కాదు. మరి ఇదిగో ఇది చూడండి, ఇదో సబ్బు, దీని వాసన చూడండి. దీనికేమో 5 సేర్లు ధరగట్టాడండి. చవక అవునో కాదో చెప్పండి ఇప్పుడు. చవక ఎలా అనుకోవడం? అటువంటి సబ్బు కలకత్తాలో అణా కంటే ఎక్కువ ఉండదు. 5 సేర్ల ఆవాల ధర ఎంత కాదన్నా 7 అణాలున్నరకి తక్కువ ఉండదు. అమాయకురాలు, ఈమెకి వస్తువుల విలువ అసలు తెలీదు. వీళ్ళని మోసం చేయడంలో ఆశ్చర్యం లేదు. మంచి ఇంకా అనేక వస్తువులు తీసి చూపింది. పరమ సంతోషంతో ఒకసారి ఇది తీసి చూపను, ఒకసారి అది తీసి చూపను. తలపిన్ను, నకిలీ రాయి ఉంగరం, పింగాణి బొమ్మ, చిన్న ఎనామిల్ ప్లేటు, ఎర్రని ఎరుపు రిబ్బన్లు, ఇవే వస్తువులన్నీ. చూస్తే ఆడపిల్లలకు ప్రియమైన వస్తుజాలం అన్ని దేశాల్లోనూ అన్ని సమాజాల్లోనూ ఒకే తీరులో ఉంటాయనిపించింది. వనవాసి అయిన ఈ యువతికి, సుశిక్షితురాలైన నాగరిక యువతికి తేడా అట్టే లేదు. వస్తు సామగ్రి సేకరించడం, అధికారం చెలాయించడం ఈ ప్రవృత్తి ఉభయులకు సహజంగా అబ్బిందే. ముసలి నచ్చేది కోపగిస్తే మాత్రం ఏమవుతుంది? కానీ అన్నిటికంటే మంచిదైన ఒక వస్తువు ఆఖరణ చూపిస్తాను అంటూ మంచి దాచిపెట్టింది. అంతా అయిన తర్వాత ఈ మాటు ఆనందం పొంగిరాగా సగర్వంగా సవిలాసంగా ఈ ఆఖరు వస్తువుని పైకి తీసి నా ఎదుటనే కంఠంలో ధరించి నిలబడింది. అది పసుపచ్చ నీలం రంగుల పూసల పేరు. నిజంగా ఆమె ముఖంలో ఎంత ఆనందం, ఎంత గర్వం, ఎంత అందమైన దరహాసం కనబడ్డాయని. సభ్యశిక్షిత సోదరీమణుల మాదిరిగా మనోభావాలను గోప్యంగా ఉంచుకోవడం ఆమె నేర్వలేదు. నిర్వ్యాజము అకలంకము అయిన సహజ నారీ హృదయం.
ఈ క్షుద్రవస్తు సముపార్జన ఉత్సాహం వల్ల ఆనంద తరంగాల్లో తేలి పైకొచ్చి నాకు సాక్షాత్కారమైంది. ఇంత స్వచ్ఛంగా నారీ హృదయాన్ని చూసే అదృష్టం మన నాగరిక సమాజంలో లభించదు. ఇప్పుడు చెప్పండి, ఎలా ఉంది? భలే, ఎంతో చక్కగా ఉంది. మరి దీని ధర ఎంత ఉంటుందో చెప్పుకోండి చూస్తా. కలకత్తాలో మీరు ఇలాంటివి వేసుకుంటారా? కలకత్తాలో నేనెన్నడూ పూసల దండ వేసుకోలేదు. మా వాళ్ళెవరూ వేసుకోరు. అయినా దీని ధర మహా ఎక్కువ ఉంటే 6 అణాలకు కూడా మించదు అనిపించింది. ఎంతకి తీసుకున్నావు చెప్పు? 17 సేర్ల ఆవాలకి తీసుకున్నాను. మరి చెప్పండి, గెలుపు నాదేనా? దారుణంగా మోసపోయిందని చెప్పడం వల్ల ఏమి లాభం? ఇటువంటి చోట్ల ఇలా జరుగుతూనే ఉంటుంది. నేనెందుకు నచ్చేది దగ్గర వాగి ఆమె ఆనందాన్ని, ఇంత ఉత్సాహాన్ని భగ్నపరచాలి? నా తెలివి తక్కువతనం వల్లనే ఈ ఏడు ఇటువంటిది జరిగిపోయింది. ఈ సరుకులు అమ్మిన వాళ్ళందరికీ దిట్టంగా పన్నులు విధించి ఉండవలసింది. కానీ నేనిక్కడ కొత్తవాణ్ణి. ఈ దేశం వ్యవహారం నాకెలా తెలుస్తుంది? పంట ధాన్యం తూచేటప్పుడు తీర్థం జరుగుతుందని కూడా తెలియలేదు నాకు. ఏమైనా సరే ఇటువంటిది వచ్చే సంవత్సరం జరగనివ్వకుండా ముందే కట్టుదిట్టం చేయాలి. మర్నాడు ఉదయమే నక్చేది భక్త తన పెళ్ళాలిద్దరినీ పిల్లలను వెంటబెట్టుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్లే ముందు శిస్తు కట్టడానికి నా బస్కొచ్చాడు. అతని వెంట మంచి కూడా వచ్చింది. చూస్తే ఆమె తన కంఠంలో ఆ పూసల దండ వేసుకుని మరీ వచ్చింది. నవ్వుతూ నాతో అంది, మళ్ళీ వస్తామండి భాద్రపదంలో జొన్న కోతలకి. అప్పటికి మీరు ఇక్కడే ఉంటారు బాబుగారు? మేము శ్రావణంలో ఉసిరికాయ ఊరగాయ పెడతాం, మీకు తీసుకొస్తానండి. మంచి అంటే నాకు అభిమానం ఏర్పడింది. ఆమె వెళ్ళిపోయినందుకు కొంత మనసులో కష్టం కలిగింది.